41 డేస్లో స్కిన్ని లైటనింగ్ చేసుకోవటం ఎలా ఈరోజు ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ నల్లగా ఉన్న మీ చర్మాన్ని కూడా నిమిషాల్లో తెల్లగా అందంగా మార్చే ఈ సీక్రెట్ ఫేస్ ప్యాక్ కూడా చూడండి ఎలా ఉందో చూడండి నా స్కిన్. వీడియో ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా let's get started my video.
Hello guys, welcome back to my channel. ఏంటి తాగుతున్నా అనుకుంటున్నారా? దీపికా పడుకునే అంట తన మ్యారేజ్కి 3 మంత్స్ ముందు ఈ డ్రింక్ని తీసుకుందంట. తన స్కిన్ కానీ తన హెయిర్ కానీ అంత అందంగా ఉండటానికి కారణం అదే.
మీకు ఈ సీక్రెట్ తెలుసా? దీపికా పడుకునే పెళ్ళికి ముందు అంటే 3 నెలల ముందు ఈ డ్రింక్ని తాగేదంట.
उन्होंने बहुत ही प्यार से 3 महीने तक पिया और the result was something else.
పెళ్లిలో అంత అందంగా అంత తెల్లగా ఉండటానికి కారణం ఈ డ్రింకే అని చెప్తున్నారు తన డైటీషియన్. ఇంతకీ ఏంటి ఈ డ్రింక్? మనం తాగితే కూడా అంత అందంగా మారుతామా అనుకుంటున్నారా? ఎస్, ఎందుకంటే ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నమాట. నేను ఇది తీసుకోవటం 31వ రోజు. అవును, మీరు కూడా 3 నెలల ముందు ట్రై చేయండి. యాక్చువల్గా ఇప్పుడు ఎలా ఉంది నా స్కిన్? చాలామంది అడుగుతున్నారు నీ స్కిన్ చాలా చేంజ్ వచ్చింది అని, ఇటువంటి డ్రింక్స్ తీసుకోవటం వల్ల. నేనే ఎగ్జాంపుల్ అండి మీకు. మరి ఇంకా లేట్ చేయకుండా అసలు ఈ సీక్రెట్ ఏంటి, ఇందులో ఏం కలిపారు, మీరు కూడా ఒక 3 మంత్స్ ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఎందుకంటే ఇంకొంతమందికి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. హెయిర్, స్కిన్, బాడీ ఈ మూడిట్లో కూడా చేంజ్ చూస్తారంట. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ డ్రింక్ ఏంటో మనం కూడా ప్రిపేర్ చేసుకుందాం. మీరు ఇప్పుడే ఫర్ the first time నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. బోల్డ్ అన్ని వీడియోస్ నేను మీతో షేర్ చేసుకుంటాను. నోటిఫికేషన్స్ రావన్నమాట, పక్కన గంట కొట్టాలి. ఇంకా లేట్ చేయకుండా వెళ్దాం పదండి.
దీనికి ఏమేం కావాలో చెప్తాను చూడండి. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, బీట్రూటు, అలాగే వేపాకులు. నేను వేపాకులు వెయ్యకుండా క్యారెట్ ఇంకా లెమన్ని యాడ్ చేస్తున్నానండి. వేపాకులు వేస్తే మనం ఆ జ్యూస్ని అస్సలు తాగలేము, ఆ చేదుకి చాలా విషంగా అనిపిస్తుంది అనమాట. అంటే ఎలా అంటే ఆ చేదు ఇంకొకసారి ఈ డ్రింక్ తాగకూడదు అనేలాగా చేస్తుంది. మీరు తాగగలరు అనుకుంటే క్యారెట్కి నిమ్మరసానికి బదులుగా వేపాకు వేసుకొని తాగండి. మీరు ఏదైనా సరే కూరగాయ ముక్కలు కానీ ఆకుకూరలు కానీ ఏదైనా కడుక్కోవాలి అనుకున్నప్పుడు ఉప్పేసి ఒక్క సెకండ్ పక్కన పెట్టండి. తర్వాత దాన్ని 2 సార్లు నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకోండి. చాలామందికి ఈ విషయం తెలియక జస్ట్ వాష్ చేసుకుంటారండి. మనకి తెలియని చిన్న చిన్న పురుగులు లాంటివి చాలా ఉంటాయి ఆకుకూరల్లో కానీ ఏదైనా కానీ. కాబట్టి శుభ్రంగా కడుక్కోండి. క్యారెట్, బీట్రూట్, పుదీనాకు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసి కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టండి.
ఇలాగా కొంచెం ఎక్కువసేపే మిక్సీ పట్టండి. అంటే చాలామంది ఏమనుకుంటారంటే మేము ఫిల్టర్ చేసి తాగుతాం అనుకుంటారు. చాలామంది ఫిల్టర్ చేయకపోయినా తాగుతారు. ఫిల్టర్ చేసుకోకుండా తాగాలి అనుకుంటే మీరు కొంచెం ఎక్కువసేపు మిక్సీ పట్టుకోండి. లేదనుకుంటే ఇది ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీని మీద చక్కగా నిమ్మరసం పిండుకోండి. అసలు ఇటువంటి జ్యూస్ ఎప్పుడు తీసుకోవాలి అంటే సాయంత్రం 4 to 5 గంటల మధ్యలో తీసుకోవటం చాలా మంచిదంట. లేదు అనుకుంటే మీ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత 11 గంటల నుంచి 12 గంటల లోపు ఇటువంటి డ్రింక్స్ తీసుకోవచ్చు. దీపికా పడుకోనే ఇందులో నేను చెప్పాను కదా, నేను వేసిన ఇంగ్రీడియంట్స్ వేశారు, బట్ క్యారెట్ నిమ్మరసానికి బదులుగా వేపాకు వేసుకున్నారు. మీరు తాగగలరు అనుకుంటే వేసుకోండి. తను ఇలాగా ఒక 3 నెలల ముందు చేసిందంట. తన స్కిన్ టెక్స్చర్ చాలా గ్లో అయింది, హైడ్రేట్ అయింది బాడీ, హెయిర్ కూడా చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. నేను కూడా స్టార్ట్ చేసి తాగటం మొదలు పెట్టానండి. నా స్కిన్లో చాలా చేంజ్ వచ్చింది. నేను మీకు ఫస్ట్ నుంచి అదే చెప్తున్నానండి, ఓరల్గా తీసుకునే డ్రింక్సే మనకి చాలా చాలా ఉపయోగకరంగా ఉంటాయి, జుట్టుకి కానీ చర్మానికి కానీ. మీరు కూడా ఈరోజే మొదలు పెట్టండి. మీరు మ్యారేజ్ ఉన్నా లేదంటే అన్ఈవెన్ స్కిన్ టోన్లో బాధపడుతున్నా, మచ్చలు, మొటాలు, మంగు మచ్చలు, జుట్టు ఊడిపోతుంది అనుకున్నా టోటల్ ఫుల్ బాడీ స్కిన్ లైటనింగ్ చేస్తుందండి. ఇక్కడ నా స్కిన్ చూడండి ఎలా ఉందో. అప్పటికి ఇప్పటికీ నా చర్మంలో చాలా మార్పు వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా వాడుకో. ఇప్పుడు ఒక మంచి DIY face cream లాంటిది చూపిస్తాను చూడండి. గులాబ్ పూలు తీసుకోండి, నాటువైతే ఇంకా చాలా మంచిదన్నమాట. గులాబ్ పూలు మిక్సీ జార్లో వేసి కొద్దిగా వాటర్ పోసి ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. మీకు నాటు పూలు దొరుకుతాయి, అవి తెచ్చుకోండి, ఇంకా రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా పూలను తెచ్చుకొని చక్కగా మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకొని ఫిల్టర్ చేసేసుకోండి. కొంచెం వేయండి వాటర్, మరి ఎక్కువగా వాటర్ అయితే వేయొద్దు, కొంచెం వేసుకోండి. ఇది నా ఫేవరెట్ అనమాట. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో ఒక వీడియోలో కూడా షేర్ చేశాను మీతోటి. ఇది నాకు చాలా ఇష్టమైనటువంటి ఫేస్ ప్యాక్లో ఇది కూడా నెంబర్ 1గా వర్క్ చేస్తుంది, my favourite కూడా అని. ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీన్ని పొయ్యి మీద పెట్టండి, అది ఎగిరిపోతుంది అనమాట. అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఒక 4 టేబుల్ స్పూన్ వాటర్ ఉంటే అది 1 టేబుల్ స్పూన్కి వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అంటే చిక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ వాటర్ చూడండి, ఇందాకటికి ఇప్పటికి ఎంత థిక్గా ఉందో. ఈ వాటర్ని మీరు స్టోర్ చేసుకోండి, ఓకేనా. నాటు గులాబీ పూలు అనే చెప్తున్నాను, కుదిరితే అవే తెచ్చుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి, మీకు ఎప్పుడు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇవి మనకి చాలా బాగా ఉపయోగపడితే ఎలాగో చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మీరు, ఇప్పుడు నేను శనగపిండి తీసుకున్నాను కదా, ఈ ప్లేస్లో మీరు ఓట్స్ కానీ బార్లీ కానీ తీసుకోండి, ఇంకా భలే రిజల్ట్స్ అయితే బాగుంటాయి. శనగపిండి కూడా చాలామందికి పడుతుంది, చాలామందికి పడదు కాబట్టి చెప్తున్నాను. లేదంటే బియ్యం అయినా, బియ్య పిండి అయినా సరే ఏదైనా సరే తీసుకోండి. దీనిలో కంటే మంచి రిజల్ట్ ఏది వస్తుందంటే బార్లీ కానీ ఓట్స్ పౌడర్ కానీ ఇస్తుంది. చాలామందికి శనగపిండి పడదు అనుకున్న వాళ్ళకి చెప్తున్నాను, శనగపిండి పడితే the best.
ఓకేనా? చక్కగా ఇందులో కలిపేసుకోండి. మీరు ఇది ఏం చేస్తారంటే, మీకు ఏదైనా పార్టీ ఉన్నా, ఫంక్షన్ ఉన్నా, లేదంటే స్కిన్ అసలు బాగాలేదు, ఇక్కడ చూడండి నా స్కిన్ ఎలా ఉందో అలా అనుకున్నప్పుడు మీరు రాత్రిపూట పడుకోబోయే ముందు ఇలా కలుపుకొని పెట్టేసుకోండి. ఫేస్ అంతా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని బాగా డ్రై అయిపోయిన తర్వాత లీవ్ it వదిలేసి నార్మల్ వాటర్ తోటి వాష్ చేసుకొని పడుకోండి. సోప్ అయితే పెట్టద్దు. నెక్స్ట్ డే మార్నింగ్కి మీరు వాష్ చేసుకొని అప్పుడు కూడా ఒక 10 మినిట్స్ ఆగి నార్మల్ వాటర్తో వాష్ చేసుకోండి. డైరెక్ట్గా అప్లై చేయొద్దు సోప్ కానీ ఫేస్ వాష్ కానీ. ఇలా కొద్దిగా ఈ వాటర్ తోటి తీసుకొని కొంచెం కొంచెం మసాజ్ చేసుకుంటూ ఉండండి. ఇలా బాగా డ్రై అయిపోయినాక వాష్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్కి చూడండి స్కిన్ అయితే ఎంత బాగుంటుందో అసలు. మీరు ఇక్కడ వీడియోలో ఏదో చెప్తున్నానని కాదు, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అసలు ఎంత బాగుంటుందంటే స్కిన్ భలే గ్లాసీగాను కొంచెం పింక్ షేడ్లో చాలా లైటరింగ్గా కనిపిస్తుంది అనమాట. చాలా ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఆ మురికి మట్టి మొత్తం రిమూవ్ అయిపోయి స్కిన్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ట్రై చేయండి ఇది కూడా. మీరు ట్రై చేయకపోతే నేను ముందు చెప్పినటువంటి డ్రింక్ ఒకటి, ఇటువంటి డిఐవైస్ ఒకటి, మన లైఫ్ స్టైల్ కరెక్ట్ టయానికి తింటాం, టయానికి పడుకోవటం, పాజిటివ్గా ఉంటాం, యోగా చేసుకోవటం ట్రై చేయండి. Thanks for watching my video. Take care. Bye.